మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ రామాయంపేట మున్సిపాలిటీలో కుటుంబ సర్వేను మున్సిపల్ కమిషనర్ తాసిల్దార్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క నిరుపేదకు అందించాలనే లక్ష్యంతో సమగ్ర సర్వేకు శ్రీకారం చుట్టిందన్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై వేల కుటుంబాలకు గాను పదహారు వందల మంది ఎన్యూమరేటర్స్, నూట డెబ్బై మంది సూపర్వైజర్లు నియమించుకుని సర్వే ప్రక్రియను సమర్థవంతంగా కొనసాగిస్తున్నామని తెలిపారు.
ఇప్పుడు మనము ఆ, ఈ సర్వే ఏదైతే చేస్తూ ఉన్నామో హౌస్ హోల్డ్ సర్వే, సో దీంట్లో ఎస్పెషల్లీ మనము వాళ్ళ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ ఉపాధి డీటెయిల్స్ కానివ్వండి, మళ్ళా తర్వాత వాళ్ళు ఆ, రాజకీయంగా ఏదన్నా ఆ, పదవి అనుభవించినట్టయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ కుటుంబం ఆ, యొక్క డీటెయిల్స్ కానివ్వండి, సో వాళ్ళ కాస్ట్ అదర్ డీటెయిల్స్ కానివ్వండి, సో ఇటువంటి మనము తీసుకుంటా ఉన్నాం. సో ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్, ఎకనామిక్, మళ్ళీ పొలిటికల్, మళ్ళీ తర్వాత క్యాస్ట్, ఇవన్నీ డీటెయిల్స్ అంతా కూడా మనం తీసుకుంటాం. సో దీంట్లో ఏంటంటే మనం టోటల్ మన జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ మంది యాక్సెస్లలో సో ప్రాపర్గా మేము స్టోర్ చేయడం జరుగుతుంది. So under the control of M P D O, మళ్ళీ మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సో వీటన్నిటిని కూడా ప్రాపర్ సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటిస్తూ వీటన్నిటిని కూడా స్టోర్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఏ అపోహ లేకుండా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ షేర్ చేయొచ్చు. సో కొద్దిమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. సో మేము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు ఏమైనా వెల్ఫేర్ స్కీమ్స్ ప్రభుత్వం నుంచి వచ్చేటివి అంతా కూడా రద్దు అవుతాయేమో అనేసి కూడా కొద్దిమంది కావాలనేసి అపోహలు క్రియేట్ చేస్తారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.